అన్నిటికన్నా చిత్రమైందేది?
స్త్రీ హృదయం.
ఈశ్వర విలాసం.
అత్యంత సుందరమైనదేది?
నీ అభినయం.
ప్రకృతి.
అత్యంత భయంకరమైనదేది?
మీ అమ్మ నోరు.
సంసారం.
మనల్ని ఏది విడిచినా విడువందేది?
ఆశ.
దేని చేత చావందేది?
అహంకారం.
దారిద్ర్యంలో కూడా సుఖపెట్టగలిగేదేది?
కానీ
తృప్తి.
అన్నిటికంటే బలమైందేది?
డబ్బు.
అవసరం.
అన్నిటికంటే సులభమైందేది?
అబద్ధం ఆడటం.
కాదు, ఇతరులకు సలహా చెప్పడం.
అన్నిటికంటే కష్టసాధ్యమైనదేది?
మీ అమ్మని సంతోష పెట్టడం.
తన తప్పును తాను తెలుసుకోవడం.
ఇంకొక ప్రశ్న, పాపాలన్నింటినీ పరిహరించేదేది?
గంగా స్నానం.
పశ్చాత్తాపం.